మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతం శెట్టిపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన పెద్దమ్మ తల్లి ఆలయ ప్రతిష్టాపన, కళ్యాణోత్సవం, బోనాల పండుగ గత మూడు రోజులుగా ఉత్సవాల కార్యక్రమాల సందర్భంగా సోమవారం నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి పెద్దమ్మ తల్లి మహోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు చేశారు.
కొల్చారం మండలంలోని పోతం శెట్టిపల్లి గ్రామంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. నిజంగా ఇది పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తా ఉన్నాం. గ్రామ పెద్దలందరూ కూడా, గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి హోమం కార్యక్రమాలు నిర్వహిస్తూ అమ్మ ప్రతిష్ట, అదేవిధంగా మరి ఆ ఇతర దేవతా విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అమ్మ ఆశీస్సులు లేనిది ఎవరు కూడా ఏం చేయలేం. అమ్మ కలుపులో పెట్టుకొని మనలందరినీ కూడా కాపాడుతున్నటువంటి, మరి కోరికలు కోరిన కోరికలు తీర్చేటువంటి పెద్దమ్మ తల్లి. ఇక్కడ ఆ పెద్దమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని, మరి అందరూ సుఖంగా సంతోషంగా ప్రశాంతమైనటువంటి జీవితం గడిపే విధంగా ఆశీర్వదించాలని చెప్పేసి పెద్దమ్మ తల్లిని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ప్రజల నమ్మకంతో ఈరోజు మమ్మల్ని గెలిపించడం జరిగింది కాబట్టి ప్రజా సమస్యలు తీర్చేటువంటి శక్తిని కూడా అమ్మవారు మాకు ప్రసాదించాలని చెప్పేసి నేను ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి గ్రామ ఆలయ కమిటీ సభ్యులందరికీ, గ్రామ పెద్దలందరికీ, మరి ఈరోజు మన ఎంపీపీ గారు రావడం జరిగింది, మాజీ ఎంపీసీ, మాజీ సర్పంచ్ మన ఆ సిద్ధిరాములు గారు, మరి అదేవిధంగా జెడ్పీటీసీ గారు కానీ, గౌరీశంకర్ గారు, వీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, యాదగిరి గారు, అదేవిధంగా ఆ గ్రామ సర్పంచ్ గారు, మరి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మరొకసారి ప్రార్థిస్తాను. జై పెద్దమ్మ తల్లి.